తూప్రాన్ డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మనోహరాబాద్ మండలంలోని జీడిపల్లి గ్రామ శివారులోని భారీ మొత్తంలో గంజాయి పట్టుబడిందని వారు తెలిపారు. జీడిపల్లి అండర్ బ్రిడ్జ్ వద్ద నమ్మదగిన సమాచారం మేరకు ఒక వ్యక్తి వయసు ముప్పై సంవత్సరాలు గంజాయిని అమ్ముతున్నాడని తెలియగా మనోహరాబాద్ ఎస్ఐ సుభాష్ గౌడ్ పై అధికారులకు సమాచారం తెలియజేస్తూ వెంటనే తమ సిబ్బంది క్లూస్ టీంతో అక్కడికి చేరుకొనగా అక్కడ ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించగా వెంటనే అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అతని చేతిలో ఉన్న నల్లని ప్లాస్టిక్ కవర్లను చెట్ల పొదల్లోకి విసిరి పడేసి పారిపోవటకు ప్రయత్నం చేయగా తక్షణమే పోలీస్ సిబ్బందితో అతన్ని పట్టుకోవడం జరిగింది. ఈ కేసును ఛేదించిన మనోహర్, సుభాష్ గౌడ్, పిఎస్ ప్రసాద్, అనిల్, శ్రీనివాస్ గౌడ్లను జిల్లా ఎస్పీ అభినందించారు. ఈ సమావేశంలో D S P Venkatareddy, C I Rangakrishna, Toopran S I Shivanandam, police సిబ్బంది తదితరులు ఉన్నారు.
మా ఎస్ఐ మనోహరాబాద్ ఈ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక వ్యక్తి వాళ్ళ ఏరియాలో గంజాయి తీసుకొచ్చి కొంతమందికి సప్లై చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చి ఆ ఇన్ఫర్మేషన్ మీద మా అధికారులందరికీ తెలియజేసి దీని ఎన్డిపిఎస్ యాక్ట్ సిస్టమ్ ప్రకారము పంచ్ విట్నెస్ని తర్వాత తీసుకొని పోయి ఈ అటు వ్యక్తిని చెక్ చేయగా వీళ్ళ పోలీసు వాళ్ళు చూసి ఈయన ఒక ప్లాస్టిక్ కవరు దాచిపెట్టిండు. ఇమీడియట్గా పోలీసు పట్టుకొని అతన్ని ఇంట్రాక్షన్ చేస్తే తన పేరు రంజన్ కుమార్. ఈయన ఐటీసీ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తాడు, బీహార్ స్టేటే. ఇక్కడ ఉండి వేరే వాళ్ళ ద్వారా గంజాయి తెప్పించుకొని ఈయనకు దానికి తాగుడు అలవాటు ఉంది, ప్లస్ ఈయన కూడా కొంతమందికి దీన్ని ఇస్తాడని ఇన్ఫర్మేషన్ పట్టుకొని ఈయన ఇంటరాక్షన్ చేస్తే ఈయనకి వేరే ఒక వ్యక్తి శ్రీధర్ సాహు అనే వ్యక్తి ఈయనకి గంజాయి సప్లై చేస్తాడని తెలిసింది. ఈయన ఇన్ఫర్మేషన్ మీద మా ఎస్ఐ మళ్ళీ వేరే ఇంటరాక్షన్ చేసి మళ్ళీ సేమ్ విట్నెస్ తీసుకొని మళ్ళీ పోయి చెక్ చేస్తే ముప్పిరెడ్డిపల్లి గ్రామ శివారులో ఒక ఇంట్లో ఉన్నట్టు చెక్ చేస్తే దాంట్లో శ్రీధర్ అనే వ్యక్తి దొరికిండు. అతను శ్రీధర్ సాహు శ్రీధర్ సాహు దొరికిండు. అతన్ని ఇంటరాక్షన్ చేస్తే అతని ఇంట్లో ఉన్న టోటల్ సిక్స్ చిన్న చిన్న కవర్స్లో దాచిపెట్టి బెడ్ కింద పెడితే వాటిని తీసుకొని చెక్ చేయగా తొమ్మిది కేజీల మూడు వందల గ్రాములు దొరికింది. ఈ ఫస్ట్ ఫస్ట్ వ్యక్తి దగ్గర ఒక కేజీ దొరికింది. మొత్తం పది కేజీల మూడు వందల గ్రాములు ఈ గంజాయి ఈరోజు సీజ్ సీజ్ చేయడం జరిగింది. అయితే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ మన ఏరియాలో ఎక్కువగా కంపెనీస్ ఉన్నాయి. తర్వాత కొంతమంది యూత్ పిల్లలకి అట్రాక్ట్ చేసి ఈ ఈ ఎవరైతే ఈయన శ్రీధర్ సాహు అని ఉండో ఈయన ఒరిస్సా నుంచి తీసుకొచ్చింది. ఇది ఒరిస్సా నుంచి ఎక్కడి నుంచి తీసుకొచ్చింది కూడా కన్ఫెషన్లో వచ్చింది. అది అదంతా కూడా మేము డీటెయిల్గా కేసులో రాయడం జరిగింది. వీళ్ళు టోటల్గా పది కేజీల మూడు వందల గ్రాములు ఇప్పుడు వీళ్ళిద్దరు ఇద్దరి దగ్గర ఈరోజు మార్నింగ్ సీజ్ చేయడం జరిగింది. వీళ్ళని ప్రాపర్ ఇంటరాక్షన్ చేసి వీళ్ళు ఎవరెవరికి అమ్ముతారు, ఇంకెవరెవరికి ఈ గంజాయి తాగే అలవాటు ఉంది, అవన్నీ కూడా మేము ఈ ఇన్వెస్టిగేషన్లో తర్వాత ఇంటరాగేషన్ బయటకు తీసి వీళ్ళ మీద ప్రాపర్గా కేసు బుక్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
వాల్యూ ఎంత ఉంటుంది సార్ అది బహిరంగ మార్కెట్లో?
ఇది కేజీ కేజీ టూ ల్యాక్స్ వేస్తుంది. ఎంత వేస్తారు?
Thirty
thirty thousand టోటల్గా.
గ్రాముకు ఐదు ఐదు గ్రాములకు ఐదు వందలు.
అయితే ఇప్పుడు వీళ్ళకి వచ్చేది ఇది టోటల్గా మూడు కేజీలు, ఇది తొమ్మిది పది కేజీలు, పది కేజీలు మూడు లక్షల రూపాయలు. కానీ వీళ్ళు కిందకు వచ్చేప్పటికి వాడు ఐదు గ్రాములు ఐదు వందల రూపాయలకు అమ్ముతారు కాబట్టి పది లక్షల వాల్యూ ఉంటుంది.
ఐదు వందలు.
మేము వీళ్ళకి మాత్రం హోల్సేల్గా వీళ్ళు తెచ్చేది మాత్రం త్రీ ల్యాక్స్ వాల్యూ ఉంటుంది.
సార్, ప్రజలకు ఏం సందేశం ఇస్తారు సార్?
ఇప్పుడు మనందరం కూడా చాలామంది నేను.